అందరికీ నమస్కారం. నా పేరు మారుతి హరీష్ కుమార్. నేను ఆలయ ట్రస్ట్ బోర్డు మెంబర్ని. ఆంధ్ర రాష్ట్రంలోని విశాఖపట్నం జిల్లాలో మొట్టమొదటి సుబ్రహ్మణ్య స్వామివారి దేవాలయం ఇదే. ఎందుకంటే ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఇక్కడ స్వామివారిని కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా కూడా ప్రసిద్ధిగాంచారు. ఇక్కడ స్వామివారికి ప్రతి ఏడాది కూడా చైత్ర పౌర్ణమిలో 10 రోజులు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ 10 రోజులు కూడా భక్తులు మాలధారణ చేసి స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. గంప శూలాలతో, పాల కావిళ్లతో, ఆట కావిళ్లతో స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. చైత్ర పౌర్ణమి రోజు సాయంత్రం స్వామివారి తిరువీధి రథోత్సవం కూడా ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ ఏడాది కూడా ఏప్రిల్ 23వ తేదీన స్వామివారి చైత్ర పూర్ణిమ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. స్వామివారు పిలిస్తే పలికే దైవం అని ఎంతో నమ్మకం. చైత్ర పౌర్ణమి మహోత్సవాల్లో భక్తుల మీదకి స్వామివారు ఆనంద పరవశంతో వచ్చి తాండవం కూడా చేస్తారు. ఆ స్వామివారు అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ ఎంతగానో పరితపిస్తూ ఉంటారు. శూలాలు వేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున స్వామివారి దగ్గరకు వచ్చి ఆ పాటలు విని ఆనంద పరవశంలో తాండవం కూడా చేయడం జరుగుతుంది.